శ్రీమాత్రే నమః. నమస్తే అండి, నేను Jyothi Chinnaని మాట్లాడుతున్నాను. దసరా వేడుకలు మీరు కూడా అంగరంగ వైభవంగా అద్భుతంగా ఆ తల్లి దీవెనలు పొందడానికి మనసారా పూజించుకుంటున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆ చల్లని తల్లి దీవెనలు మీ పైన నాపై ఎల్లవేళలా ప్రసరించాలని ఆ అమ్మను ప్రార్థిస్తూ, ఈరోజైతే మన విజయలక్ష్మీ దుర్గా అమ్మవారు మహాచండీ అవతారంలో మనందరికీ దర్శనమివ్వడానికి రెడీ అయిపోతూ ఉన్నారండి. ఆ అమ్మవారికి ఇష్టమైనటువంటి రెడ్ కలర్ శారీలో, ఎరుపు వర్ణపు శారీలో చీరలో మనకి అమ్మ ఆశీర్వదించడానికి రెడీ అయిపోతున్నారు. ఇదిగోండి మన చిన్న పాపగారు సిగలో పువ్వులు ఉండాలండి కంపల్సరీ అమ్మవారికి, లేదంటే ఊరుకోరు, మారం చేస్తారు మన అమ్మవారు. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోతాయి కొంచెం లేట్ అయ్యేసరికి. డైలీ కూడా ఈ రోజుల్లో ఎప్పుడు దసరా టైంలో అమ్మవారు విరజాజులు అలంకరించుకుంటూనే ఉంటారు. ఒక్కరోజు జీవితకాలం వ్యవధిలో అమ్మవారి సిగలో ఒదిగిపోయే మహర్భాగ్యాన్ని పొందిన ఆ పువ్వుల యొక్క జీవితం అద్భుతమనే చెప్పాలండి. ఏ జన్మలో పుణ్యం చేసుకుంటే ఈ జన్మలో అమ్మవారి సిగలో ఒదిగిపోయే అదృష్టం వచ్చింది. ఎంతకాలం జీవించేమనేది కాదండి, ఎలా జీవించేమనేది ముఖ్యం కదా. ఎలా పుడితేనేమండి, మన జీవితం భగవంతునికి అంకితమైనప్పుడు మన జీవితానికి ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుందనేది నా అభిప్రాయం. మీరేమంటారు? ఈరోజు మహాచండీ అవతారంలో అమ్మవారికి ఇష్టమైనటువంటి పులిరాజు గారు కూడా వచ్చేసారండి. యాక్చువల్గా ఎప్పుడూ పులివాహనంపై ఉన్న అమ్మవారిని తీసుకువస్తాము. ఈ ఇయరు ఈ సింహవాహనంపై ఉన్న అమ్మవారే రావాలని పట్టుపట్టి కూర్చున్నారనుకుంటండి. యాక్చువల్గా ఫస్ట్ పిక్స్ చూసినప్పుడు పులివాహనంపై ఉన్న అమ్మవారినే ఫిక్స్ చేశాము. కానీ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మా అమ్మగారికి అయితే ఈ అమ్మవారే నచ్చారంటండి. ఇంక అసలు అక్కడి నుంచి ఈ అమ్మవారి కదలనివ్వలేదంట. ఈ తల్లే రావాలని కోరుకుంది. మన చేతుల్లో ఏముందండి, అంతా అమ్మదయ కదా. అమ్మదయ లేనిదే ఏదీ లేదు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆవిడ ఆజ్ఞ లేనిది ఏముందండి. వీడియోలో చూసారా ముక్కెర కదులుతుంది. మీరు ఎప్పుడు నా వీడియోస్ గమనించినా కానీ అమ్మవారి ముక్కెర ఇలా కదులుతూనే ఉంటుందండి. మనం ఒకవేళ అది మనం పెట్టుకుంటే మన బ్రీతింగ్ తీసుకున్నప్పుడు వదిలినప్పుడు ఆ శ్వాసకి ఎలా అయితే ఊగుతుందో అలా ఊగుతూ ఉంటుంది. ఇప్పుడైతే రేపు మనకి అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తున్నారు. అమ్మవారికి ఇష్టమైన శారీ పింక్ కలర్, నైవేద్యం క్షీరాన్నం.